రేపు గురువారం రోజు మర్చిపోకుండా మీ ఇంటి పసుపు డబ్బాలు ఇది ఒకటి వేసి చూడండి. అలా వేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి కోటి రూపాయలను ఇస్తుంది. అలానే కాకుండా సంపాదన రెట్టింపు చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి పురాణాల్లో చెప్పబడుతున్నాయండి. ఈ విధంగా మీ పసుపు డబ్బాలు ఇది వేసి చూడండి, అప్పుడు మంచి ఫలితం కలుగుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. పసుపు చాలా శక్తివంతమైంది. అలానే కాకుండా లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమైందిగా చెప్తారండి. పసుపు మంగళకరమైన వస్తువు కాబట్టి పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేసి పెట్టి చూడండి. మీ ఇంటిలోకి ధనాన్ని రావడాన్ని ఈ దృష్టి శక్తి ఆపలేదు. డబ్బు లేక చాలా ఇబ్బంది పడుతుంటాం కదా, అలాంటి ధనాన్ని ఆకర్షించడానికి పసుపు డబ్బాలు ఇది ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా కనుక మనం వేసుకుని పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. గురువారం మన లక్ష్మీ వారంగా భావిస్తాం కాబట్టి గురువారం తిథి రోజున ఖచ్చితంగా ఈ పరిహారం పాటించండి. దీన్ని మనం ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం కలుగుతుంది అని చెప్పి మనం తెలుసుకుందామండి. ఈ పసుపు చాలా చాలా శక్తివంతమైందండి. ఇంకా ఏంటంటే గురువారం రోజు పసుపుతో ఏ పరిహారం చేసినా కూడా మనకి కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుందండి. అంటే చక్కగా మంచి శుభ ఫలితం వస్తుంది. మన సమస్యలు దరిద్రాలు అన్నీ తొలగిపోవడానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఇంటిలో పసుపు డబ్బాలు ఈ ఒక్క వస్తువు వేసుకుని పసుపు డబ్బాలు ఈ వస్తువు ఉండడం వల్ల ఏంటంటే శుభప్రదంగా భావింపబడుతుంది. అంటే పసుపు శుభాన్ని సూచిస్తుంది, చాలా వరకు కూడా చెడుని తీసేస్తుంది. కాబట్టి పసుపు మంగళకరమైనదిగా భావింపబడుతుంది. కాబట్టి పసుపు డబ్బాలు ఈ ఒక్క వస్తువును మన ఇంటిలో ఉంచాలి అని చెప్పి పండితులు చెప్తున్నారండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏంటంటే పసుపు డబ్బాలు ఈ వస్తువు ఉండడం వల్ల ధనం ఎప్పుడూ తరిగిపోదు. ఇంట్లో నుంచి డబ్బు లేదు, డబ్బు రావట్లేదు అని చెప్పి మనం బాధపడుతూ ఉంటాం. అలాంటి ధనాన్ని ఆకర్షించడానికి వస్తువు ఉపయోగపడుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇది ఏంటంటే పూర్వకాలంలో మన పూర్వీకులు ఎక్కువగా ఆచరించేవారంటండి ఈ పరిహారం. అలా చేయడం వల్ల ధనం వస్తుందని చెప్పి భావన అనేది ఉండేది. ఈ పరిహారం ఏంటంటే చక్కగా వారి యొక్క అనుభవంతో చెప్పబడిందండి అని శాస్త్రాలు చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. అందరూ కూడా ఏంటంటే లక్ష్మీదేవి కటాక్షం కావాలి, అమ్మవారి కరుణా కటాక్షాలు మనతో ఉండాలి, లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించాలి, అమ్మవారు మన ఇంటిలో అడుగు పెట్టాలి, ఎప్పుడు మా ఇంట్లోనే ఉండాలి, వదిలి వెళ్ళకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటాం. అప్పుడు ఏం చేయాలంటే మనం గురువారం రోజు ఈ పరిహారం చేయాలి. ఈ గురువారం రోజు ఈ పరిహారాలు కనుక చేసినట్లయితే చాలా మంచిగా జరుగుతుందండి. ఈ విధంగా చేసినట్లయితే మంచి ఫలితం 2 డేస్లో మీరు చాలా మంచి ఫలితం చూస్తారండి. ఈ మనం చాలా ఈజీగా ఈ చేంజ్ అనేది మనం అబ్జర్వ్ చేయగలుగుతామండి. ఎంత సంపాదించిన ధనం మిగలట్లా, ఎందుకు మిగలటం లేదో అర్థం కావట్లా, సంపాదిస్తున్నాం ఇలా ఖర్చు అయిపోతుంది, డబ్బు మొత్తం నీళ్ళల్లా ఖర్చు అయిపోతుంది, వృధా ఖర్చు పెరిగిపోతుంది. వాటిని తగ్గించుకోవడానికి కూడా ఎలాంటి పరిహారాలు లేవు. ఏదైనా పరిహారం ఉంటే బాగుండు అనుకున్నట్లయితే ఈ పరిహారం చేసి చూడండి. చాలా చిన్న పరిహారం, పరిహారం చాలా పెద్దగా ఉంటుంది.
ఈ ఫలితం అనేది పెద్దగా ఉంటుందండి. ప్రతి గురువారం ఏంటంటే యాలకులు ఉంటాయి కదా మనకి, అందరిళ్లలోనూ ఉంటాయి. లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ధనాన్ని ఆకర్షించే శక్తి వీటికి ఉంటుంది. యాలకులకు డబ్బును ఆకర్షించే శక్తి ఉంటుందండి. కాబట్టి ఒకే ఒక్క యాలక్కాయ తీసుకోండి. పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదండి. యాలక్కాయ ఎప్పుడూ పసుపు డబ్బాలో వేసించుకోవాలండి. ఇది ఎలా వేసుకోవాలి అంటే ఎలా పడితే అలా వేయకూడదు. లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి తర్వాత యాలక్కాయని తీసేసి పసుపు డబ్బాలో నియమ నిష్టలతో చక్కగా వేసుకోండి. పసుపు డబ్బాలో వేసేటప్పుడు మనం అనుకోవాలి ఖచ్చితంగా ఏంటంటే మాకు ధనం రావాలి, ఐశ్వర్యం పెరగాలి, డబ్బు ఎలాగైనా సరే రెట్టింపు చేయమ్మా అని చెప్పి చెప్పుకొని చేయాలి. అలా చేసినట్లయితే చాలా శక్తి ఉంటుంది. కాబట్టి గురువారం తిథి రోజున మంగళకరమైన వస్తువులలో ఈ పసుపు డబ్బాలో మనం వేసుకుంటుంటాం కదా, మంచి ఫలితం రావడానికి మనం చూస్తామండి. ఇది చాలా చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఆచరించి మంచి ఫలితం పొందొచ్చు. అద్భుత ఫలితం వస్తుందండి. ఇది వేసిన తర్వాత 48 అవర్స్లో మనకి రిజల్ట్ అనేది వస్తుంది. అడుగు భాగానికైనా వేసుకోవచ్చు, ఒక సైడ్కైనా పెట్టుకోవచ్చు. ఆ యాలక్కాయ కాబట్టి పెద్దగా వంటల్లో వేసుకున్న మనం తీసి పడేసుకోవచ్చు. అలా యాలక్కాయ వేసుకోవటం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. ఒకటి వేయచ్చా అంటే ఒకటే వేసుకోవచ్చు, రెండైనా వేసుకోవచ్చు అండి. అంతకంటే ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కటి వేసుకున్నా చాలు. అప్పుడు మన ధనాన్ని ఆకర్షిస్తుందండి. ధనం ఆకర్షిస్తుంది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ధనం ఏదో ఒక రూపంలో చేతికి అందుతుంది. డబ్బు లేదు కదా అని దిగులు లేకుండా ఉంటుంది. అలానే కాకుండా డబ్బు అయిపోయింది కదా ఈ నెల ఎలా గడుస్తుంది అన్న ఆలోచన రాదు. అది ఏదో ఒక రూపంలో మనం కష్టపడి పని చేస్తే మనకి ఎక్స్ట్రా డబ్బు రావచ్చు. లక్ష్మీదేవి ఏదో ఒక రకంగా మనకు ధనాన్ని అందించడానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పి పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి ఆచరించి మంచి ఫలితం పొందండి. అలానే కాకుండా ప్రతి గురువారం కూడా నార్మల్గా అందరిళ్లలో యాలకులు ఉంటాయి కదా, అప్పుడు ఏం చేయాలి అంటే ప్రతి గురువారం కూడా మనము మార్చుకోవాలంటే మార్చుకోవచ్చండి. లేదు మధ్యలో ఒక గురువారం, ఈ గురువారం వేసుకున్నాం కదా మళ్ళీ ఇంకొక గురువారం వదిలిపెట్టి నెక్స్ట్ గురువారం వేసుకోవచ్చు. ఇలా గురువారం వదిలిపెట్టి ఒక 2 గురువారాలు వదిలిపెట్టి తర్వాత యాలక్కాయ వేసి చెట్టు మొదట్లో వేసేయండి. లేదంటే దాన్ని పాడేసేసి ఇంకొక యాలక్కాయ వేసుకోవచ్చు. వేసేటప్పుడు ఖచ్చితంగా అమ్మవారి ఫోటో ముందు పెట్టేసి, లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టేసి పెట్టుకుంటే మంచి ఫలితం కలుగుతుందండి. అలానే ఇంట్లో చెడు నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, దుష్ట ప్రభావాలు ఉంటే గురువారం గురువారం కానీ బుధవారం తిథుల్లో కానీ మీకున్న అవకాశాన్ని బట్టి పసుపు నీటిని చల్లుకుంటూ ఉండండి. ఈ విధంగా చేస్తే చెడు శక్తి రాదు, దుష్ట శక్తి రాదు. మిమ్మల్ని ఏ శక్తి కూడా మిమ్మల్ని ఏం చేయకుండా చక్కగా ఉండడానికి ఉపయోగపడేటువంటి పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఇంటిని కడుగుతూ ఉంటాము, ఇంటిని క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, అందులో ఒక చిటికెడు పసుపు వేయండి. ఆ విధంగా చేసినా కూడా చాలా మంచిదండి. పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, క్రిమికీటకాలు రానియకుండా చేస్తుంది. And at the same time ఏంటంటే మనకి ఇటువంటి చెడు దిష్టి కూడా, చెడు కూడా రాకుండా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా పసుపును వేసి ఇంటిని క్లీన్ చేయండి. అప్పుడప్పుడు ఏంటంటే మన ఇంటి మూలలో కానీ గదుల్లో కానీ ఏంటంటే పసుపు నీటిని కలిపేసి కొంచెం ఉప్పు కల్లుప్పుగా వేసుకుని అత్తరు అవి కూడా ఒక 2 చుక్కలు యాడ్ చేసి చేసుకోండి. మీ దగ్గర అత్తరు లేకపోతే ఒక గాజు గ్లాస్లో వాటర్ తీసుకుని దానిలో కొంచెం రాక్ సాల్ట్, అదే కల్లుప్పు అనుకుంటాం కదా, అది చిటికెడు వేసుకుని అనంతరం ఏంటంటే కొంచెం చిటికెడు పసుపు వేసేసుకోండి. రోజ్ వాటర్ కొంచెం కలుపుకోండి. మూల మూలలు చిలకరించండి, ఇంటి గదుల్లో చిలకరించుకోండి. ఈ విధంగా చేసినట్లయితే చెడు అనేది రాదండి, చెడు రాకుండా ఉంటుంది. తీవ్రమైన ఇబ్బందులు అనేవి ఉండవు. పిల్లల పరంగా చాలా కూడా మనం ఇబ్బంది పడుతూ ఉంటాం కాబట్టి అలాంటి వాటి నుంచి మీరు బయటపడడానికి, ఇంటి పరంగా బాగా కలిసి రావడానికి, మీరు ఇల్లు అనుకూలించి ఇల్లు బాగుండడానికి కూడా మంచి పరిహారం ఈ విధంగా చేయండి. గురువారం కూడా చేయవచ్చు, మిగిలిన వారాల్లో కూడా చేసుకోవచ్చండి, ఏం కాదు, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మనం నార్మల్గా వంటగదిలో చాలామంది వంట చేస్తూ ఉంటాం కదా. చాలామంది కూడా వంట చేసేటప్పుడు ఏంటంటే వంటగదిలో ఒక బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. కొందరిళ్లలో మన ఇంట్లో కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఎందుకేదో ఒక రకంగా స్మెల్ వస్తున్నట్టు ఉంటుంది. ఎందుకు వస్తుందో తెలీదు. ఒక రకమైనటువంటి వాసన వస్తూ ఉంటుంది. ఎందుకు అంటే మనం వంట చేస్తూ ఉంటే గదిలో చాలా వరకు కూడా ఉండబుద్ధి కాదు, ఏదో చిరాగ్గా చికాగ్గా ఒక రకమైన డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది చూసారా. అలాంటప్పుడు మీరు వక్కను వేయండి. వక్క వేసుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే వక్కను పసుపు డబ్బాలో పెడితే మంగళకరమైన వస్తువు కాబట్టి మంచి ఫలితం వస్తుంది. ఇంటిలో గొడవలు తగ్గడానికి, మన వంటగదిలో చాలా వరకు నెగిటివిటీ అనేది ఉంటుంది. వంటగదిలోనే కదా మనం తిన్న గిన్నెలు కానీ అన్నీ కూడా వంటగదిలోనే ఉంటాయి కదా. చాలా వరకు కూడా పనికి వెళ్ళే వాళ్ళు కానీ కొంతమంది ఏంటంటే వంటగది క్లీన్ చేసుకునే టైం ఉండదు. వాళ్ళు సండే సండే క్లీన్ చేసుకుంటారు, కొంతమంది ప్రతినిత్యము చేసుకుంటూ ఉంటారు. మ్యాక్సిమం అయితే సండే డీప్ క్లీనింగ్స్ చేసుకుంటూ ఉంటారు కదా. అలా నెగిటివ్ ఎనర్జీ రాకుండా, ఇంటిలో గొడవలు జరగకోకుండా చాలా చక్కగా ఉండడానికి, వంటగదిలో మంచి వాసన రావడానికి, నెగిటివిటీ అనేది పోవడానికి, పాజిటివ్ ఎనర్జీ రావడానికి, చాలా వరకు కూడా మంచి శుభఫలితం పొందడానికి. అలానే కాకుండా వక్కని పసుపు డబ్బాలో వేసుకుంటే కూడా మనకి మంచి అని చెప్పి చెప్తారండి. వక్కలు అనేది మనం తాంబూలంలో వేస్తాం కదా, ఆ వక్క వేయాలండి. ఆ వక్కను కనుక వేసుకున్నట్లయితే చాలా మంచిది. ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మీదేవికి ఇష్టమైందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి వక్కను పసుపు డబ్బాలో వేసి పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పి చెప్తారండి. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలండి, ధనాన్ని ఆకర్షించడానికి యాలక్కాయ వేసుకోవాలండి. యాలక్కాయ ఒక వక్క రెండు కలిపి అడుగు భాగాన్ని వేసుకోండి. ఎలాగో మనం పసుపు డబ్బా మొత్తం నింపుకుంటుంటాం కదా, కొంతమంది ప్యాకెట్స్ తెచ్చుకుని వేసుకుంటూ ఉంటారు కదా. ప్యాకెట్లో అసలు వేసుకోకూడదండి, డబ్బాలోనే పెట్టుకోవాలి. మ్యాక్సిమం స్టీల్ డబ్బా అనుకోండి, దాంట్లో పసుపు వేసుకోండి. అలా వేసుకుంటే మంచిది, సంపాదన ఒదిగి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్లాస్టిక్ డబ్బాలో వేస్తే ఏంటంటే సంపాదన తరుగుతుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఇలా ఆచరించి శుభ ఫలితం పొందండి. లక్ష్మీదేవి ఖచ్చితంగా ఇంట్లోనే ఉంటుందండి. ఎందుకంటే పసుపు కానీ, కొన్ని మంగళకరమైన వస్తువులు కానీ, ప్రకృతి ప్రసాదించినటువంటి వస్తువులు కానీ, సుగంధ ద్రవ్యాలు కానీ, యాలకులు కానీ, లవంగాలు కానీ, పక్కలు కానీ, బిర్యానీ ఆకులు కానీ పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి. ఇవి మన వంటగదిలో ఉన్న ఎక్కడ ఉన్న లక్ష్మీదేవి ఆకర్షించే శక్తి ఉంటుందండి. ఇవి కూడా లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఖచ్చితంగా ధనం రావడం, ఆరోగ్యంగా ఉండడం, అన్ని రకాలుగా బాగా కలిసి రావడానికి కూడా ఉపయోగపడుతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.